హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో నేను పాలకూర పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి దాని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇలా ఒక గిన్నెలోకి ఒక చిన్న బంగాళదుంప సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఇంకా తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూర చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి, మనం ఒక కప్పుతో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో కొంచెం, అంటే అరకప్పు కన్నా కొంచెం తక్కువగా బియ్యపిండి వేసుకోవాలి. అంటే 2 లేక 3 టేబుల్ స్పూన్లు అలా అయ్యేటట్టు బియ్యపిండి వేసుకున్న తర్వాత కొంచెం వాము ఇలా చేతితో నలిపి వేయాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ వేసి కొద్దిగా గోరువెచ్చని నూనె కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఆ నూనె కొంచెం చల్లారిన తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలపాలి. మనం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని పకోడీ వేయడానికి తగిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె వేసాను కదండి, ఈ నూనె కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి మొత్తం మసాలా అంతా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం తడి వస్తుంది, దాంతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ పకోడీ వేసుకునే తగిన విధంగా ఈ పిండిని తయారు చేసుకోవాలి. ఇలా ఈ పిండిని కలిపేలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాండీలో స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. నూనె వేడి అయిన తర్వాత దీన్ని పకోడీలాగా వేసుకుంటే మనకి పాలకూర పకోడీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి, పిండి తయారైపోయింది. ఇంకా ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత పకోడీ వేసేసుకోవచ్చు. ఇది ఇలా వేగడానికి 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సాస్తో సర్వ్ చేసుకుంటే వేడివేడి పాలకూర పకోడీ రెడీ అయిపోతుంది. పాలకూర ఆకులాగా తింటేనే, కూరలాగా తింటేనే మంచిదండి. కానీ ఒక్కసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.